రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజనరీ ప్రకారం కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధి చేస్తున్నట్లు కుప్పం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు తెలిపారు. కుప్పం మున్సిపల్ పరిధిలోని అమరావతి కాలనీలో నూతన ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పత్రికాముఖంగా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశానుసారం స్థానిక నాయకులతో చర్చించి కుప్పం మున్సిపాలిటీ అన్ని విధాలా అభివృద్ధి చెందే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు తెలిపారు. రోజుకు 18 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించే విధంగా పనిచేస్తున్నానని, ముఖ్యమంత్రి మంజూరు చేసిన గ్రాంట్ను త్వరగా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నట్లు, డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు, పార్కులు, విద్యుత్ దీపాలు, నీటి సరఫరా పనులు చేపట్టబోతున్నట్లు తెలిపారు. కుప్పం మున్సిపల్ పరిధిలోని మారుమూల ప్రాంతానికి కూడా అన్ని సౌకర్యాలు కలిగించే విధంగా ప్రణాళికలు చేస్తున్నామని అన్నారు. నేనే ప్రజల వద్దకు వారి సమస్యలు తెలుసుకోవడానికి వెళుతున్నానని, ప్రజలు ఎవరూ మున్సిపల్ ఆఫీస్ రాకుండా ముఖ్యమంత్రి ఆదేశానుసారం ఈజీ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు సేవలు అందించబోతున్నట్లు పేర్కొన్నారు.
గారికి, ఇక్కడ విచ్చేసిన మన నాయకులందరికీ, ప్రజలకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నమస్కారం. గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, మాన్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుత నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క విజన్ మేరకు గౌరవనీయులు మన కంచర్ల శ్రీకాంత్ గారు, మన పెద్దలు, ఇక్కడ ఊర్లో ఉన్న పెద్దలందరూ మరియు భువనేశ్వర మేడం గారు వారి యొక్క సూచనల ప్రకారం ఖచ్చితంగా నడుచుకోవడం జరుగుతుంది. 18 గంటల పాటు పురపాలక సంఘానికి అంకితమై పనిచేస్తాను. లాస్ట్ రోజు వరకు నేను ఇక్కడ ఉన్నంత వరకు ఎప్పుడైనా సరే ఎట్టి పరిస్థితులలో ప్రజలకు సేవ చేసే దాంట్లో ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేసేదా కానీ గంట గంటకి ఎవరు మున్సిపల్ ఆఫీస్కి వచ్చి పని జరగలేదనే పని లేకుండా రాబోయే 2-3 నెలల్లో నేను అన్ని రెగ్యులర్ చేస్తున్నాను. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క విజన్ మేరకు ఖచ్చితంగా వారు ఇచ్చిన గ్రాంటు ఈ ప్రజలకి ఎంత త్వరగా అందుబాటులో తీసుకురావాలంటే డ్రైన్లు, రోడ్లు, పార్కులు, జంక్షన్స్, తర్వాత లైట్లు, వాటర్ ఫెసిలిటీ. ఇప్పుడు 100 రోజుల్లో ముందు వాటర్ ఫెసిలిటీ, ప్రజలకు కావాల్సిన లైట్లు, శానిటేషన్, ఈ మూడు డబ్బుతో ఖర్చుతో పెద్ద ఇబ్బంది లేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చేది ఇంకొక 10 రోజులు పడుతుంది. ఈ లోపు నేను ఈ 100 రోజుల్లోపు ఎన్ని పనులు పూర్తి చేసుకుని నెక్స్ట్ 100 రోజుల్లోపు టెండర్లు కంప్లీట్ చేసి ఈ అమరావతి కాలనీలో కూడా అన్ని రోడ్లు, డ్రైన్లు ఎస్టిమేట్లు వేసాము. స్తంభాలకు కూడా రెస్కో వాళ్ళకి రాశాను. త్వరలో ముందు స్తంభాలు వేస్తాము. మీరందరూ ఎవ్వరూ ఆఫీస్కి వచ్చి అడగక్కర్లేదు. నేనే పురపాలక సంఘ పరిధిలో ఉండే మారుమూల కాలనీ వరకు మన నాయకులు కలుపుకొని వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని నేనే ప్రజల దగ్గరికి వెళ్ళి చేస్తాను. ప్రజలు ఎవ్వరు మున్సిపల్ ఆఫీస్ రావాల్సిన లేదు. ముఖ్యమంత్రి గారు మాకు చెప్పింది కూడా అదే, గవర్నెన్స్ చాలా ఈజీ గవర్నెన్స్ ఉండాలా, చాలా చక్కగా ప్రజలకు డెలివరీ కావాలన్నారు. ఖచ్చితంగా వారి యొక్క సూచనల మేరకు పనిచేస్తాను. మీ అందరికీ మంచి పేరు తీసుకొస్తాను. ఏ క్షణం కూడా ఒక్క రవ్వ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు లేకుండా పనిచేస్తానని హామీ ఇస్తూ పెద్దలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులు డాక్టర్ శ్రీకాంత్ గారికి, పెద్దలు మున్నతన గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.